హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇండిపెండెన్స్ డే స్పెషల్ వీడియో అయితే మీకోసం. ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు రావాలండి. ముఖ్యంగా లాభాలంటే మన షాప్ లో ప్రతిసారి కూడా లాభాలే వస్తాయి. ఇంకేంటి స్పెషల్ అనుకుంటున్నారా? అయితే తొందరగా అమ్మేసుకుంటారు. ఇదైతే స్పెషలే కదా, ఎందుకంటే వేరే చోట తీసుకుంటే ఒక్కోసారి ఆ ప్రైజ్కి మనకి మంచి ప్రైజులు దొరక్క అండ్ అమ్మలేక మళ్ళీ మనం మన కలెక్షన్ చూసుకొని బాధపడిపోతూ ఉంటాం కదా. సో ఎవరమైనా అంతే, మీరైనా అంతే, మేమైనా అంతే. ఇంకెవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అమ్మలేకపోతే చాలా బాధపడిపోతారండి. కలెక్షన్ ఏం చేసుకోవాలో తెలియదు, ఎలా మళ్ళీ వాటిని రీప్లేస్ చేసుకోవాలి, మనీ అయ్యో అయ్యో అని చెప్పి బాధపడుతుంటారు. సో ఈ రోజు ఇలాంటివన్నీ ఉండకుండా ఒక మంచి వీడియో, చాలా మంచి వీడియో ఏంటంటే ముందు ఈ వీడియో ముఖ్య ఉద్దేశం మీరు స్పీడ్గా అమ్మాలి, మీ బిజినెస్ మీద మీకు నమ్మకం పెరగాలి, ఇదనమాట. లాభాలు ఎటు మీకు ఎప్పుడు ఇస్తానే ఉంటాం. సూరత్ బాంబే అంటేనే లాభాలు, లాభాలంటేనే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన అమ్ముకునే వాళ్ళందరికీ ఆల్రెడీ తెలిసిపోయి ఎక్కడెక్కడి నుంచో తెలియని ఊర్లు, తెలియని గ్రామాలు వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చి మరీ చక్కగా రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఫోన్లు చేసి అండ్ మన అడ్రస్లు కనుక్కొని వచ్చి కొనుక్కొని మళ్ళీ తిరిగి వెళ్తున్నారండి. మళ్ళీ మళ్ళీ వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇంకా నమ్మకం కుదిరిపోయి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసి అది వేరే విషయము. కానీ ఈ రోజు చకచక అమ్మేసేయాలి అనేటువంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను అనమాట. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలోనే. వీటితో పాటు మీకు కొన్ని షార్ట్స్ అయితే నేను ఆల్రెడీ రిలీజ్ చేశాను. సిలికోనా బ్రాండెడ్ లో ఆల్మోస్ట్ అండి ఎన్ని డిజైన్స్ తెలుసా, వంద డిజైన్స్ వచ్చినాయి. డిజైన్ కి ఎనిమిది ఉంటాయి, మీకు తెలుసు కదా. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి one seventy five rupees. One seventy five into eight. మనకు ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క ఎనిమిది ఎనిమిది సారీస్ వస్తాయి, అందరికీ తెలుసు. ఫుల్ బండిల్స్ ఉన్నాయి. మీరు గనక ఒక్క సెకండ్ అటు గనక చూస్తే మొత్తం సిలికోనా బ్రాండెడ్స్. ఒకసారి మనం అదంతా చూపిద్దాము. అది మన ప్రెసెంట్ లోపల ఉన్నటువంటి బేల్ అండి, ఒక ఫిఫ్టీ దాకా ఉన్నాయి. ఇంకా మన దగ్గర బయట కూడా బేల్ అనేది అవైలబిలిటీలో ఉంది. దానిలో ఇంకో ఫిఫ్టీ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇటంతా మీరు చూడండి, ఎటు చూసిన collection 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 king అంటారు కదా, అలా Surat Bombay discount store collections king అండి. అండ్ అమ్ముకునే వాళ్ళకి ఒక వరం లాంటి షాపే మా షాప్. మీకు పరిచయం అయితే అయితే అక్క మాకు చకచక అమ్మేసుకొని కలెక్షన్ చూపిస్తా అన్నావు, మమ్మల్ని మమ్మల్ని కలెక్షన్ లోకి తీసుకెళ్లిపోండి అక్క అంటున్నారా? అయితే వచ్చేసేయండి, వెళ్ళిపోదాం కలెక్షన్ లోకి. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఫస్ట్ డిజైన్ ఈ కేటలాగ్ ఫస్ట్ అసలు ఒక రెండు తీసుకున్నా మీరు నష్టం లేదండి, స్పీడ్ గా అమ్ముతారు గ్యారంటీ. ఎందుకంటే మనకి ఇది మెటీరియల్ కొత్త మెటీరియల్ అంతా కూడా మార్బుల్ సాటిన్ క్రష్ అనమాట. ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇలాంటి సారీస్ కి ఆడవాళ్ళు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తారు, ఎందుకంటే ఇవి కొంచెం కొత్త కొత్త డిజైన్స్ కదా. విత్ మనకంతా కూడా స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఇంక ఇందులో స్పెషల్ ఏం లేదండి, మొత్తం అంతా కూడా ఫుల్ స్టోన్ వర్కే ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి స్టోన్ వర్కే ఉంటుంది అనమాట. ఇందులో స్పెషల్ వచ్చేసరికి మనకి టాజిల్స్, ఈ చూసారు ఎంత స్పెషల్ గా ఉన్నాయో, డిఫరెంట్ టాజిల్స్ అనమాట. ఇంక సారీ మొత్తం మనకి అంతా కూడా కట్టు చెంగు దగ్గర నుంచి మనకి స్టోనే ఉంటుంది. అయితే స్పెషల్ ఏంటక్క అంటున్నారా? స్పెషల్ వచ్చేసరికి మీకు వర్క్ బ్లౌజ్. ఈ వర్క్ బ్లౌజ్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కనుక చూస్తే అస్సలు వదిలిపెట్టరు. ఇదిగో చూడండి ఎంత బాగుందో. బార్డర్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ విత్ మనకి కట్ బార్డర్. అండ్ మనకి పైన అంతా కూడా చూడండి, మనకి ఒక ten layers sequence, different sequence అండి. అండ్ మనకి పైన అంతా కూడా thread work and weaving, multi colour sequence, all over blouse అంతా కూడా మనకి లతల వీవింగ్ అనమాట. బ్లౌజ్ మాత్రం మస్తుంది. ఫాన్సీగా బొటిక్ చేయించుకొని డిఫరెంట్ గా ఈ బ్లౌజ్ ని కనుక రెడీ చేయించుకుంటే సారీ అయితే అదిరిపోయిద్దండి. అండ్ అయితే మనం ఇస్తున్న ప్రైస్ ఇంకా బాగుంటదిలేండి. అండ్ గ్రీన్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి peach colour, and next one వచ్చేసరికి మనకి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి హార్లిక్స్ కాజు షేడ్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి lemon yellow colour. Super colours, super design అండి. అండ్ సారీ కట్టుకుంటే చూడండి ఎంత ప్రిన్సెస్ లాగా ఉన్నారు. అయితే ప్రైజ్ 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 ఒక్కసారి బ్యాక్ టర్న్ చేస్తున్నాను. మీరు చూసింది ఈ సారీ ప్రైజే ఫైవ్ హండ్రెడ్ ఇంటూ సిక్స్, అసలు అన్బిలీవబుల్. సెవెన్ ఫిఫ్టీ తక్కువ ఉంటే బయట అడగండి, కానీ మనం ఇస్తున్న ప్రైస్ అండ్ మనకి వచ్చేసరికి శ్రావణ సందర్భంగా సేల్ సందర్భంగా జస్ట్ నాలుగు వందల తొంభై. ఇంకెందుకండి ఆలస్యం? ఒకటి ఆర్డర్ చేసుకుంటారు, రెండు ఆర్డర్ చేసుకుంటారు, మూడు ఆర్డర్ చేసుకుంటారు, ఇంకా మీ ఇష్టం. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ చార్ట్. అసలు లెహరియా లైన్స్ వచ్చినాయంటే లేడీస్ వదిలిపెట్టరండి. లెహరియా లైన్స్ చిన్నవైనా పెద్దవైనా కనబడినాయంటే ముందు ఆ సెట్ రెండు వేసుకుంటారు. అలాంటిది లెహరియా లైన్స్ మల్టీ కలర్ లో వచ్చినాయి ఫస్ట్ టైం అండి. మనకి ప్యూర్ హెవీ హెవీ మెత్తటి జార్జెట్ అండి. స్పాంజ్ కన్నా మన మన చీరే మెత్తగా ఉంది. అండ్ మనకి బార్డర్లెస్, బార్డర్లెస్ ఏంటంటే కొంచెం హైట్ ఉండే వాళ్ళైనా హైట్ ఇంకా హైట్ కనిపిస్తారని, ఇంకా సన్నగా కనిపిస్తారని ఈ బార్డర్లెస్ శారీస్ కి బాగా గిరాక్ అయితే ఉంటుంది. ఇందులో వచ్చేసరికి సర్ప్రైజ్ ఏంటంటే ఇంకా మనకి పళ్ళు అవేం ఉండవు. ఇప్పుడు ఇవే బాగా స్టైల్ అండి బాబోయ్. ఎన్ని రీల్స్ ఇలాంటి శారీస్ డిజైనర్స్ మీద ఫుల్ అసలు మెత్త శారీ కొలతలు మాత్రం సూపర్. ఇంకేం కావాలి మనకి లైట్ వెయిట్. ఇది బ్లౌజ్ భలే ఉంటదండి. ఇది మనకి వచ్చేసరికి పట్టు కాటన్ వస్తుంది. నేను చూపిస్తాను మీకు, ప్యూర్ పట్టు కాటన్ వస్తుంది. అండ్ మనకి తులసి ఒకసారి బ్యాక్ టర్న్ లో మనకి పోగు చూపించవా? అంతా కూడా జరీ పోగు. ఇదంతా ఇంక ఎంత వాష్ చేసినా గ్లిటర్ అనుకుంటారు, మైకా డాట్స్ అనుకుంటారు, నేను చూపిస్తున్నాను. ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ లో మనకి జరీ పోగుతో బ్లౌజ్ అనమాట. ఇందులో కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ విత్ ప్రైస్. అంతకన్నా ముఖ్యంగా ఈ రోజు వీడియోలో అంత ప్రైస్, ఎందుకంటే మీరు చకచక అమ్మాలి కదా. మనం ఫస్ట్ చెప్పిన మాట అదే, చకచక అమ్మాలంటే అన్ని అన్ని రోజులతో పోలిస్తే ఈ రోజు ప్రైజెస్ ఇంకా లోగా ఉండాలి. అది చూసి చూసే పెడుతున్నాం, గమనించండి. And one more beautiful colour వచ్చేసరికి మనకి నెమలి పింఛం బ్లూ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ పింక్ అనమాట. Bottle green, pink colour and navy blue colour, emerald green and నెమలి పింఛం బ్లూ విత్ మనకి మెరూన్ రెడ్. అండ్ ఇంక ఇప్పుడు ప్రైస్ టైం. అక్క ప్రైస్ రివీల్ చేయక్క, డిజైన్ అదిరిపోయింది అనుకుంటున్నారా? మూడు వందల ముప్పై అండి. కానీ మనం శ్రావణం సందర్భంగా పది రూపాయలు తగ్గిస్తున్నాగా, మూడు వందల ఇరవై ఇంటూ ఆరు పీసెస్. ఇంకేంటి ఆలస్యం, రెండు మూడు ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మరి ఒక బ్యూటిఫుల్ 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 చూపించే కలెక్షన్ కి చెప్పే ప్రైస్ కి అసలు సంబంధమే ఉండదండి. ఎందుకంటే చూపించే కలెక్షన్ హైగా ఉంటుంది, చెప్పే ప్రైస్ లోగా ఉంటుంది అనమాట. Georgette navy blue colour and full full మనకి వచ్చరికి వైట్ కలర్ స్టోన్ అనమాట.
సో చూస్తున్నారు కదా, మనకంతా కూడా వైట్ కలర్ మనకి సిరోస్కి స్టోన్ అయితే వచ్చింది. లైట్ వెయిట్ అండి, సారీ అంతా కూడా పూర్తి లైట్ వెయిట్. అండ్ టాజిల్స్ దగ్గర మనం ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాము. టాజిల్స్ మనకి లేయర్ వచ్చేసరికి మీరు క్లియర్ కట్ గా చూడొచ్చు. సో సో బ్యూటిఫుల్ అన్నమాట. సో చూస్తున్నారు ఇది ఎంత బాగుంది. సారీ మొత్తం స్టోన్ వచ్చేస్తుందండి. ఇలాంటి సారీస్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. అయితే ఇందులో మనకి మళ్ళీ వర్క్ బ్లౌజ్ చాలా స్పెషల్ గా వచ్చింది. అయితే మనం ఇచ్చే ప్రైస్ కి ఈ వర్క్ బ్లౌజ్ కూడా చాలా హెవీ అనమాట. సో బ్లౌజ్ చూపిస్తా చూడండి. సెల్ఫ్ కలర్ లో వచ్చేసి బార్డర్ అంతా కూడా పింక్, అలానే ఎల్లో, అలానే మనకి sequence thread work and cover చేసి మనకంతా కట్ బార్డర్ లాగా ఇచ్చేసారు. అక్కడక్కడేమో ఇలా బుట్టా ఇచ్చారండి. ఎంత బాగుంది కదా, బ్యూటిఫుల్ గా ఉందండి. అసలు ఇప్పుడు అంతా కూడా ఇవే మనకి బాగా ట్రెండ్ అవుతున్నాయి. సో ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్ మెయింటైన్ చేయండి. కానీ మెయింటైన్ చేయమన్నాం కదా అని చెప్పేసి ఏదో ఒక షాప్ లోకి వెళ్ళిపోయి హై ప్రైస్ కొనేసేసి అమ్మలేక ఇబ్బంది పడి బాధపడి ఇంట్లో కొంచెం అంటే మన వాళ్ళతో మాటలు పడతా అయ్యో అనుకునే బదులు మన షాప్ లో కొనండి. మళ్ళీ మళ్ళీ వచ్చి మరీ కొనుక్కెళ్తారు. ఇంకా తర్వాత మీ మీ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే మీకు తోడుగా వచ్చి వాళ్ళే తర్వాత కలెక్షన్ తీసుకెళ్లి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. అంత బాగుంటది కలెక్షన్ అయితే.
కలర్స్ చెప్పు.
అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండ్ మనకి చెర్రీ పింక్, నెమలి పింఛం బ్లూ, అలానే purple green, purple colour and bottle green and thick navy blue అనమాట. ఆరు కలర్స్ అదిరిపోయినాయి. చూడండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ ఉంది కదా శారీ కట్టుకుంటే. ఇంక మరి శారీ సూపర్ ఉంది, కలర్స్ సూపర్ ఉన్నాయి, ప్రైస్ కూడా అంతే ఇవ్వాలి కదా. సో మనకు వచ్చేసరికి ప్రైస్ మూడు వందల మనకి ఈ సర్ప్రైజింగ్ కేటలాగ్ ప్రైస్ ఇంకా సర్ప్రైజింగ్ గానే ఉంటుందండి. మూడు వందల అరవై రూపాయలు కానీ కాదు, కేవలం ఇస్తున్న ప్రైస్ మూడు వందల యాభై ఇంటూ సిక్స్ అనమాట. అండ్ ఇదే ఉత్సాహంతో ఇంకో కేటలాగ్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బ్యూటిఫుల్ కలెక్షన్, ఎన్నిసార్లు వచ్చినా అమ్మే వాళ్ళకైతే ప్రాఫిట్ ఇచ్చిపోతూనే ఉందండి ఈ కలెక్షన్. అలా అంత డెప్త్ అయితే ఉందన్నమాట. ఇది మంచి మనకి వచ్చరికి సాటిన్ షిఫాన్, అంటే మనకి మెటీరియల్ కూడా అందుకే షైనింగ్ షైనింగ్ గా ఉంటుంది. విత్ మనకి బార్డర్ అంతా కూడా మనకి మైకా ఫాయిల్. సారీ మీద ఇప్పటి వరకు రానటువంటి మనకి డిఫరెంట్ పీకాక్ వీవింగ్ అయితే వచ్చింది. సూపర్ అండి. టాజిల్స్ కూడా మనకి గోల్డ్ కలర్ టాజిల్ అండ్ మనకి బ్లౌజ్ కలర్ టాజిల్ అయితే వస్తాయి. ఒక్కసారి సారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా చాలా బాగుందన్నమాట. విత్ మనకి కలర్స్ కూడా అంతే ఉంటాయండి ఇందులో. అంటే లైట్ కలర్ మనకి సాటిన్ షిఫాన్ కి మనకి వచ్చేసరికి డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి మంచి చిలకపచ్చ గ్రీన్ కదా, సూపర్ కదా. విత్ మనకి బ్లౌజ్ చూడండి, ఇది కూడా మనకి పట్టు మజ్లిన్ మెటీరియల్ వస్తుంది అనమాట. పట్టు మజ్లిన్ అంటే ఇంక మీకు తెలియంది ఏం లేదు, ఫుల్ షైనింగ్ ఉంటుంది, ఫుల్ షైనింగ్. అసలు మనకి బ్లౌజ్ ని బట్టే కాస్ట్ చెప్పొచ్చు. బ్లౌజ్ చూడండి వర్క్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, కట్ వర్క్ వచ్చేసేసి అది కూడా మనకి ఈ మజ్లిన్ పట్టు మీద ఈ గోల్డ్ కలర్ ఫ్లవర్ కూడా డిఫరెంట్ వర్క్ అయితే ఆరీ వర్క్ అంటారు కదా, అది చేశారు. అక్కడక్కడ ఈ ఫ్లవర్ వీవింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ముచ్చటగా ఉందో, నాకైతే బాగా నచ్చేసిందండి. అయితే మనం ఇస్తున్న ప్రైస్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి రిమైనింగ్ కలర్ చార్ట్ చూద్దాం. చిలకపచ్చ బాటిల్ గ్రీన్ చూసారు కదా, బాబోయ్, లక్స్ గ్రీన్ అండ్ నెమలి పింఛం బ్లూ అండి, ఎంత బాగుందో.
అండి
పర్పుల్ విత్ మనకి బ్రింజాల్ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. ఇదైతే ఈ కలర్ ఒక్కటే మనం అమ్మాం, ఒక వెయ్యి పీసులు రిటైల్ గా అమ్మాం, హోల్సేల్ గా అమ్మాం. గ్రే అంటే లైట్ మనకి హనీ కలర్ కి బచ్చల పండు షేడ్ వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు బాగా ట్రెండ్ అయిందండి. డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ కి థిక్ బ్లూ అసలు భలే ఇష్టపడుతున్నారు, డిఫరెంట్ కాంబినేషన్ కాబట్టి. And one more one more beautiful evergreen మనకి హిట్ డిమాండెడ్ కలర్ వచ్చేసరికి పింక్ విత్ మనకి ద్రాక్ష కలర్ అనమాట. Super super super. And ఇదిగోండి సారీ వేరప్ చేస్తే ఇంకంతే, ఈ పిక్ అసలు కనపడింది అంటే ఇది కలెక్షన్ ఉందా అని అడిగేస్తుంటారు. రెండు మూడు సెట్లు వేసేయండి అని చెప్తూ ఉంటారు. అయితే సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. నాలుగు వందల యాభై ఇంటూ సిక్స్ అయితే మనం శ్రావణం సందర్భంగా ఇస్తున్న price four forty into six అనమాట. మిస్ చేసుకోవద్దండి, అమేజింగ్ ప్రైస్. ఏ కలర్ ఆ కలర్ అమ్ముడైపోతుంది, ప్రతి కలర్ అమ్ముతారు. ఇంకా చెప్పాలంటే మళ్ళీ ఇంకో సెట్ కోసం పరిగెత్తుకుంటా వస్తారు కాబట్టి వీలైతే ఇది కూడా రెండు బుక్ చేసుకోవడం బెటర్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. అసలు ఈ కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్. ఎందుకంటే మనకి వచ్చేసరికి అంటే డార్క్ కలర్ కి డార్క్ బార్డర్స్. ఈ క్యాటలాగ్స్ ఎప్పటికప్పుడు హల్చల్ గా వెళ్తూ ఉంటాయి. ఇంకేముందక్క అంటారా? ఉందండి. అందుకే మనం ఇప్పుడు ప్రెసెంట్ ఇది హల్చల్ చెప్పాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతకుముందు ఇది కవర్ ప్యాకింగ్, ఇప్పుడు first time box packing. And box లో కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా ఇదిగోండి మనకి బ్రాండ్ కనిపిస్తుంది కదా, హెవీ బ్రాండెడ్ లో అనమాట. అండ్ నెక్స్ట్ మనకి ఇంతకుముందు లేస్ వచ్చిందా? లేస్ రాలా. ఇప్పుడు స్పెషల్ గా లేస్ వచ్చింది. అలానే బ్లౌజ్ లో కూడా ఒక స్పెషల్ వస్తుంది, చూపిస్తాను. బార్డర్ మీద అంతా కూడా ఇప్పుడు మనకి అంతా కూడా మ్యారేజెస్ అలా అకేషన్స్ కాబట్టి చూడండి మీకు బార్డర్ మీద డిజైన్ ఎంత హైలైటెడ్ గా ఉందంటే అంత హైలైటెడ్ గా ఉందన్నమాట. సారీ కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ అద్దరిపోయింది కదా. పళ్ళు మీద కూడా మనకి ఫుల్ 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 మనకి డిజిటల్ వచ్చింది. డిజిటల్ అంటే మీనింగ్ బ్యాక్ సైడ్ ప్రింట్ దిగదు. చూడండి ఎంత బాగుంది. Back side back side print దిగిందా? వాష్ చేస్తే మీకు పోయిద్ది. ఇది బ్యాక్ సైడ్ ప్రింట్ దిగదు మనది, అందుకని డిజిటల్ ఫాయిల్ హెవీగా ఉంది. మనకి బార్డర్ చూడండి ఎంత అట్రాక్టబుల్ గా ఉందో. ఇంకోటి చెప్పాలి, ఇది ఇప్పుడు ఇది మనకి పళ్ళు అయితే ఇది కట్టు చెంగేగా, కట్టు చెంగు దగ్గర నుంచి మీకు డిజైన్ ఉంది.
స్టార్టింగ్
సూపర్ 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 అండి. కలర్స్ అయితే నిలబెడతాయి. కొట్టు అంటే మీ ఇంట్లో దగ్గర కొట్టుకుంటారు ఈ కలర్ కావాలి ఆ కలర్ కావాలి, ఎందుకంటే అన్ని డార్క్ కలర్సే కాబట్టి. అండ్ నెక్స్ట్ చూడండి బార్డర్ నావీ బ్లూ కదా, నావీ బ్లూ బ్లౌజ్ వచ్చేసేసి అండ్ మనకి బా మనకి బ్లౌజ్ కూడా కట్ వర్క్ బార్డర్ అయితే వచ్చింది. హెవీ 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 పట్టు సారీ లుక్ వస్తుంది విత్లో ప్రైస్. కట్టుకుంటే చూడండి ఇమేజ్ పిక్ అదిరిపోయిందండి, సో అదిరిపోయింది అనమాట.
my
అండ్ ఇందులో నేను కలర్స్ చూపిస్తాను, ఎందుకు ఇవి రెండు తీసుకోరో అప్పుడు చూద్దాము. అండ్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి సంపంగి గ్రీన్. అండ్ వన్ మోర్ వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి lemon yellow colour. And one more వచ్చేసరికి ఇది డార్క్ గాజు వన్న గ్రీన్ కి వచ్చేసరికి yellow colour. And one more వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్. ఇది చూడండి, అంటే లెమన్ ఎల్లో కలర్ కి మనకి డార్క్ లీఫీ గ్రీన్ అనమాట. కలర్స్ వేటికి వాటికే అండి, మీరైతే అది గమనించండి.
బ్లౌజ్
తర్వాత వచ్చేసరికి మనకి వైన్ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ తర్వాత వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ కి pink colour combination, one more వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ కలర్ కి వచ్చేసరికి బ్లూ కలర్. అన్నిటికండి చక్కగా ఇలా మనకి బార్డర్ లో మనకి ఇలా బ్లౌజెస్ అనేది ఉంటాయి అనమాట. అయితే ఇంకా ఇది మీకు ప్రైస్ రివీల్ చేయలేదు కదా, కేవలం కేవలం ప్రైస్ వచ్చేసి ఇదిగోండి మనకు వచ్చేసరికి మొత్తం eight colour chart five thirty rupees only. అయితే మనం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాం ఫైవ్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఫైవ్ ట్వంటీ ఇంటూ మనకు వచ్చేసరికి ఎయిట్ అనమాట. మీరు బార్డర్స్ కూడా గమనిస్తే ఇప్పుడు మనకు వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి పింక్ కదా, పింక్ కి మళ్ళీ నావీ బ్లూ ఉంటేనే అందం. సో శారీ కలర్ వైన్ కి చూడండి అన్ని కూడా కాంట్రాస్ట్ వైన్ కలరే మీకు బార్డర్ వచ్చింది. అలా బార్డర్లు కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి డిజిటల్ జకార్డ్ విత్ మనకి వచ్చేసరికి డోలా material, లో ప్రైస్ స్పెషల్ ప్రైస్ చక్క చక్క అమ్మే కలెక్షన్ లో మీ ముందుకైతే వచ్చేసింది. అండ్ మనకి బ్లాక్ మీద మల్టీ కలర్ లీఫీ అనమాట. Super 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 digital with మనకంతా కూడా pure gold jacquard border contrast మీద వచ్చింది అనమాట. ఇది కట్టు చెంగండి. ఇది వచ్చేసరికి మనకి చూసారు కదా మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్
ఎక్స్ట్రాడినరీగా కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ బ్లౌజ్ ఆఫ్టర్ మనకి వచ్చేసరికి పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో.
పళ్ళు సూపర్ ఉంది.
ఇదంతా కూడా శారీ అసలు మెత్తగా ఉందండి. సూపర్ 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 అనమాట. మనం ఇంకొకసారి ఇప్పుడు వీటిలో కలర్స్ అనేది చూద్దాము. పర్పుల్ అండ్ ఎల్లో, అలానే నావీ బ్లూ విత్ మనకి పింక్, అలానే కృష్ణ బ్లూ కలర్ విత్ మనకి గడప పసుపు కలరు విత్ మనకి మెరూన్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే మనకి పర్పుల్ పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కేమో రెడ్ కలర్, వైన్ కలర్ కేమో కృష్ణ బ్లూ. కలర్స్ చూడండి ఎంత కలర్ఫుల్ గా కలర్ఫుల్ గా ఉందో. విత్ లైట్ వెయిట్ పట్టు డోలా జకార్డ్. ఇలా చూపించండి ఇళ్ల దగ్గర, పక్కన వాళ్ళు ఒకరు, ఎదురింటి వాళ్ళు ఒకరు, అటు పక్కన ఇంటి వాళ్ళు ఒకరు వరుసగా వరుసగా తీసుకెళ్లిపోతారు. అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా నిలబెట్టి మనకి సిక్స్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారండి. సో కట్టుకుంటే రిఫరెన్స్ పిక్ ఇది, కానీ మన దగ్గర అలా ఉండదుగా. ఫోర్ ఫార్టీ రూపీస్ అసలు అమేజింగ్ సర్ప్రైజింగ్, బీట్ ఎవ్వరు బీట్ చేయలేని ప్రైస్. అయితే మనకి ఉంది కదా రూల్ పది రూపాయలు తగ్గించడము, ఫోర్ థర్టీ ఇంటూ ఎయిట్ అనమాట. Super super super. And మరొక డిజైన్ లోకి అయితే వెళ్దాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్ అండి, రిచ్ లుక్. డబ్బులు కూడా బాగానే తెచ్చిపెట్టుద్దండి ఈ క్యాటలాగ్ అమ్ముకుంటే, ఎందుకంటే మిస్ చేసుకోవద్దండి. ఇందులో చాలా స్పెషల్స్ ఉన్నాయి. బార్డర్ చూడండి ఎంత స్పెషల్ గా మనకి బాందిని మనకి డైమండ్ షేప్ లో అండ్ చిన్న వీవింగ్ ఇచ్చేసారు. బార్డర్ మీద టచ్ అయితే తెలిసి నీకు సాటిన్ ఫీల్ తెలుస్తుందా? దానిలో రెండు లైన్స్ ఉన్నాయి సాటిన్ లైన్స్.
తెలుస్తుంది. అవును,
అలానే సారీ మీద అంతా కూడా మనకి జార్జెట్ మధ్య మధ్యలో ఇదిగో ఈ డిజిటల్ పైన లెటర్స్ పైన సాటిన్ వీవింగ్, ఇది సాటిన్ బార్డర్, ఇది సాటిన్ బార్డర్, ఇది సాటిన్ బార్డర్, మొత్తం ఐదు లైన్స్ వచ్చినాయండి.
ఇదిగో ఇది సాటిన్ వీవింగే తెలుస్తుంది, కానీ మెత్తగా ఉంది చీర.
సారీ మొత్తం సారీ మొత్తం డిజిటల్ వచ్చేసింది, అద్రిపోయింది.
బాబా బాబా బా సూపర్.
అండ్ ఇదంతా కూడా మనకి పళ్ళు అన్నమాట. సో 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 బ్యూటిఫుల్ అండి. అండ్ ఇందులో మనకి బ్లౌజ్ కూడా అయితే చూద్దాము. సో మిస్ చేసుకోవద్దండి, సారీ అంతా ఇలానే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో, మనకి చిన్న చిన్న పూలతో బార్డర్ ప్యాటర్న్ తో ఎక్స్ట్రాడనరీగా ఉంది కదా.
చక్కగా శారీ డిజైన్,
సో ఇప్పుడైతే మనకి ఇంకేంటి బ్యాలెన్స్, వీటి ప్రైస్, అలానే రిమైనింగ్ ఏమేం కలర్స్ ఉన్నాయనేది చూద్దాము.
కలర్స్ done.
And వీటిల్లో కలర్స్ వైన్ కలర్ కదా, బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది.
అవును.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది చాక్లెట్ కలర్ అండి. ఆల్మోస్ట్ ఎవరి దగ్గర ఉండదు, తొందరగా అమ్మేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. తర్వాత మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఓపెన్ పిక్ చేసిందేమో మనకు వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి, వన్ మోర్ కలర్. అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత క్యాట్లాగ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Very very nice, very nice. అసలు ఏ కలర్ ఆ కలర్ కట్టుకుంటే అంత బాగుంటుంది. ముఖ్యంగా మెటీరియల్ అసలు లైట్ వెయిట్, అసలు ఫోల్డ్ చేస్తే ఉంటుంది ఇది ఇంతే. అసలు జస్ట్ కేవలం ప్రైస్ అమేజింగ్ ప్రైస్ అనమాట. ఇదిగోండి మన క్యాట్లాగ్ ప్రైస్ నాలుగు వందల పది రూపాయలు. కానీ ఈ రోజు మీకు ఏం చెప్పా, స్టార్టింగ్ లో చకచక అమ్మేయాలని చెప్పాను కదా. చకచక అమ్మాలంటే మేము అంతకు మించి మీకు తక్కువ ప్రైజెస్ ఇవ్వాలి కదా. సో కేవలం తీసుకోండి నాలుగు వందల ఇంటూ ఎనిమిది అనమాట, మిస్ చేసుకోవద్దండి. సో ఈ రోజు కలెక్షన్ ఇది సూపర్ హాట్ కేక్ లాంటి కలెక్షన్ అయితే ఇచ్చేసాను. ఇండిపెండెన్స్ డే రోజున మీ లాభాలు రెట్టింపు అయ్యే కలెక్షన్ చూపించాను. అలానే సిల్కోనా మనకు వచ్చేసరికి ఆల్మోస్ట్ హండ్రెడ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్న one seventy five into eight అనమాట, హండ్రెడ్ డిజైన్స్. అలానే మనకి ఉజ్వల్ బ్రాండ్ లో కలెక్షన్ ఉంది. అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి, బెనారసి పట్టు సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరు ఇంకొక డౌట్ వచ్చింది మన వాళ్ళకి, అక్క టుమారో షాప్ ఉంటుందా, ఇండిపెండెంట్ డే కదా, మేము దూరం నుంచి రావాలి, ఈ రోజు షాప్ తీస్తారా లేదా అని. ఈ రోజు షాప్ ఉంటుంది, హ్యాపీగా రండి, ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు చెప్పుకుందాము. మీకోసం మేము వెయిటింగ్, ఫుల్ డే వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.